నా పేరు పద్మ వారణాసి అండి. నేను యుఎస్ నుంచి వచ్చాను. ఆ, మాస్టరు ఫస్ట్ టైం అక్కడ సేత్ వర్క్షాప్ కండక్ట్ చేస్తామంటే మా మాస్టర్ ఏమో అన్నీ ఫ్రీగానే చెప్పాలి అంటారు. అక్కడ ఇండియా అక్కడేమో ఆ, ఎక్కడ ఏ కన్- ఏం కండక్ట్ చేయాలన్నా కూడా హాల్ అన్నీ రెంట్ చేయాలి. మేమైతే ఒకటే ఇంటెన్షన్ పెట్టుకున్నాం, ఏదైనా సరే అంతా ఫ్రీగానే రావాలి మాకు, హాల్ కానీ ఏదైనా సరే పెట్టుకుంటే మాకు అట్లా చక్కగా అన్నీ ఫ్రీగా వచ్చి ఆ, ఎంత చా- ఎంత బ్రహ్మాండంగా అయిందంటే మాకు ఆ, సేత్ workshop three three day workshop two days తోటి కండెన్స్ చేసి మాస్టర్ మాకు ఇచ్చారు, పెద్ద గిఫ్ట్ మాకు. ఆ. ఆ తర్వాత మాకు స- సేత్ కౌన్సిలర్ వర్క్షాప్ కూడా ఇచ్చారు. ఆ, ఎంత బాగా అయినాయంటే మాకు మళ్ళీ మళ్ళీ మాస్టరు ప్రతి సంవత్సరం మా మా మాకు యుఎస్ రావాలి, క్లాసెస్ కండక్ట్ చేయాలి, అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ చాలామంది అటెండ్ అయిన వాళ్ళు, కౌ- కౌన్సిలింగ్ తీసుకున్న వాళ్ళు, యుఎస్ నుంచి వచ్చిన వాళ్ళు, వేరే వాళ్ళు కూడా ఉన్నారు. ఆమ్, మా- మా అంతా మా చా మా అదృష్టం అనమాట. ఈరోజు ఇప్పుడు ఇక్కడ సెషన్కి కౌన్సిలింగ్ మాస్టర్ కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు నేను నేర్చుకోవడానికి మళ్ళీ ఇక్కడికి వచ్చి నాలుగు రోజులు ఇప్పుడు ఇక్కడ ఉంటాను. నేను మాస్టర్ దగ్గర ట్రైన్ అయ్యి అక్కడ ఇక్కడ కౌన్సిలర్స్ అందరి దగ్గర ట్రైన్ అయ్యి వెళ్ళి ఆ, ఇది నేను అందరి మా యుఎస్ తరఫు నుంచి రిప్రజెంట్ చేస్తున్నాను అనమాట. అది చాలా అద్భుతమైన వర్క్షాప్ అండి, అందరూ తప్పకుండా చేయండి.